తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని రాష్ట్ర మార్క్ ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల రైతు వేదికల ద్వారా రైతు నేస్తం కార్యక్రమంను ఏర్పాటు చేసి రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల రైతు వేదికల ద్వారా రైతు నేస్తం కార్యక్రమం ఏర్పాటు చేసి రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా సోమవారం పాల్వంచ మండల పరిధిలోని పాయకారి దయానంద్ బయల్ రైతు వేదిక ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రివర్గం ముఖాముఖిగా రైతులతో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా వానాకాలం రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొత్వాల మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు శ్రేయస్సు కోసం ఒకే దఫా రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, రైతులకు సన్న బియ్యంపై క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్, సబ్సిడీ విత్తనాలు, ప్రభుత్వ మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుందన్నారు. రైతులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో ఎండిఓ విజయభాస్కర్ రెడ్డి, వ్యవసాయ శాఖ A D A U Narasimharao, A O P Shambho Shankara, A P M Rambabu, A P O Ranga, ఏఈఓలు నరేష్, భువనేశ్వరి, పంచాయతీ కార్యదర్శి మధు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, శెట్టిపల్లి తదితరులు పాల్గొన్నారు.